మన Kreesthu vijayam అనే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని మీరు క్రొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నుండి చక్కటి సాక్ష్యాలు, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే వర్తమానాలు, అనేక వార్తా విశేషాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం.
నిషేధాలు, సవాళ్లు ఎదుర్కొంది, తిరుగులేని శక్తిగా ఎదిగింది. ఇప్పుడు దేశ రాజకీయాల్ని శాసిస్తోందా? మోహన్ భగవత్ ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఆర్ఎస్ఎస్ వందేళ్ల ప్రస్థానం ఎలా సాగింది? బీజేపీ స్టీరింగ్ ఆర్ఎస్ఎస్ చేతిలోనే ఉందా? సలహాలు ఇస్తుందా? నిర్ణయాల్లో జోక్యం చేసుకుంటుందా? ఇందులో ఏది నిజం?
ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరిగ్గా 100 ఏళ్ల క్రితం పుట్టింది. కొంతమంది వ్యక్తులతో మొదలైంది. ఎన్నోసార్లు నిషేధాన్ని, మరెన్నో సవాళ్లను ఎదుర్కొంది.
ఆర్ఎస్ఎస్ అన్నది తరచుగా మనం వింటూ వస్తున్నామండి. ఆర్ఎస్ఎస్ అంటే అసలు ఏంటి? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఇదే ఆర్ఎస్ఎస్ యొక్క పూర్తి అర్థం.
సో బేసిక్గా మనం బీజేపీ యొక్క నెక్సస్ అంటే ఆర్ఎస్ఎస్తో ఉన్న సంబంధాన్ని మనం చూసినట్లయితే అది ఆర్ఎస్ఎస్ అనేది ఒక సాంస్కృతిక సంస్థ మాత్రమే కాదు, దానికి రాజకీయ ఎలిమెంట్ కూడా ఉంది. బీజేపీ యొక్క విధానాల్ని అది ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందని చెప్పడానికి దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే 2014లో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ నేతలతోని ఢిల్లీలో మీట్ అయ్యి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు అంటే ఆర్థిక విషయాల్లో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, ఇంకా ఇతర రంగాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయని చెప్పి ఆర్ఎస్ఎస్ నేతలకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆర్ఎస్ఎస్ అనేది బీజేపీ నిర్ణయాల్ని, విధానాల్ని ఎంత ప్రభావితం చేస్తుందో. అట్లనే ఆర్ఎస్ఎస్ నుంచి నరేంద్ర మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా చాలా మంది ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వాళ్ళే. అట్లనే మన Telugu గడ్డ మీద కూడా వెంకయ్య నాయుడు, దత్తాత్రేయ, కిషన్ రెడ్డి, మన గుండు సంజయ్ వీళ్ళంతా కూడా ఆర్ఎస్ఎస్ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళేనమాట. అంటే అంత పవర్ఫుల్ ఆర్ఎస్ఎస్ అనేది. దాని ద్వారా హిందూ ధర్మాన్ని, హిందూ విలువల్ని, భారతీయ సంస్కృతిని ప్రజలకు చెప్పమని చెప్పి ఆర్ఎస్ఎస్ నాయకులు ఆమెకి సజెస్ట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది, సింపుల్ గా మహిళలకి అక్కడ స్థానం లేదు, సమానత్వం అనేది నారీ శక్తి అని వాళ్ళు చెప్పేది ఉత్త బోగస్ మాటలు అనమాట. మహిళల పట్ల వాళ్ళు తీసుకుంటున్న పాలసీ డెసిషన్స్ కూడా దాన్ని క్లియర్ గా చూపిస్తాయి అనమాట. ఆ ఇన్ఈక్వాలిటీ ఏదైతే ఉందో. ఆర్మీలో మహిళలకి పర్మనెంట్ కమిషన్ లో ర్యాంక్ ఇవ్వడానికి చాలా సంవత్సరాలు ఈ ప్రభుత్వం అనేది వ్యతిరేకతతోనుంది. అట్లనే త్రిబుల్ తలాక్ అనేది ముస్లిం సమాజంలో ఒక సంస్కరణకు తీసుకొచ్చినా సరే బీజేపీకి మాత్రం పొలిటికల్లీ ఒక ఎజెండా ఉంది దాన్ని తీసుకురావడానికి. అంటే ఇతర మతాల్లో తర్వాత ఇంకోటి ఏంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అనే దాన్ని కూడా ఇతర మతాల్లో ఎంటర్ అయ్యి, అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీస్ని అంటే ఒక మొనాలిథిక్ కల్చర్లోకి తీసుకొచ్చి, ఒక ఫాసిస్ట్ కల్చర్లోకి తీసుకొచ్చి మొత్తం దేశం మొత్తం ఒకటే, ఒకటే దేశం ఒకటే ధర్మం అనే ఎజెండాలో భాగంగానే వాళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనమాట. మరి ఇకపోతే జాతీయ జెండా గురించి, జాతీయ జెండా అంటే వాళ్ళకి బొత్తిగా గౌరవం లేదు. మీరు కావాలంటే ఈ ఎపిసోడ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి ఆర్ఎస్ఎస్ విధానం జాతీయ జెండా పట్ల కావచ్చు, భారత రాజ్యాంగం పట్ల కావచ్చు, ఏంటనేది మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఎంఎస్ గోల్వాల్కర్ గురించి మీరు ఒకసారి చూడండి. ఆయన ఆర్ఎస్ఎస్కి సర్సంఘ్ చాలక్, అంటే రెండవ సర్సంఘ్ చాలక్. ఆర్ఎస్ఎస్లో సర్సంఘ్ చాలక్ అనేవాడు చాలా కీలకమైన వ్యక్తి.
ఇది భారతదేశంలో అత్యంత పెద్ద స్వచ్ఛంద హిందూ జాతీయవాద సంస్థగా గుర్తింపు పొందిందండి. దీన్ని 1925లో కేశవ్ బలీరామ్ హెడ్గేవార్ అనేటువంటి వ్యక్తి స్థాపించాడు. మహారాష్ట్రలో నాగపూర్లో విజయదశమి నాడు స్థాపించటం గమనార్హం. వీళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ లక్ష్యం హిందువులను క్రమశిక్షణగా ఉంచడం, సామాజిక సేవలలో ప్రోత్సహించటం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించటం వీరి యొక్క లక్ష్యంగా ఉంది అని వీరు రాసుకున్నారండి. అయితే ముఖ్య లక్షణాలు ఏంటంటే, భారతదేశాన్ని అంటే వీరు ముఖ్యంగా ఇంపార్టెంట్ టార్గెట్ ఏంటంటే భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా తీర్చిదిద్దడమే వీరి యొక్క ప్రథమ కర్తవ్యం. గుర్తుంచుకోండి, ఆర్ఎస్ఎస్ యొక్క ముఖ్య లక్షణం, ప్రథమ కర్తవ్యం భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా లేక హిందూ దేశంగా మార్చేయడమే. ఇక మిగిలినవన్నీ తర్వాత విషయాలండి. నిజానికి గతంలో ఆర్ఎస్ఎస్పై అనేక సందర్భాల్లో నిషేధాలు కూడా విధించడం జరిగిందండి. స్వతంత్రం వచ్చిన తర్వాత 1948లో ఎమర్జెన్సీ సమయంలో, అట్లాగే రెండోసారి 1992లో బాబ్రీ మసీదు ఘటన తర్వాత ఇలాగున నిషేధం ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా ఈనాడు అది పరిడవిల్లడం అన్నది చాలా దురదృష్టకరం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మన భారతదేశం లౌకిక దేశం, అనేక జాతులు, విభిన్నమైన సంస్కృతులు, విభిన్నమైన ఆచారాలు, అలవాట్లు, మతాలు కలిగి ఉన్నటువంటి గొప్ప పెద్ద మంచి దేశం మన భారతదేశం. అయితే ఈరోజు విజయదశమి పండుగండి. బై the way, మా హైందవ సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా పండుగ వేళ మీకు శుభాలు తెలియజేస్తున్నానండి. మీరు, మీ పిల్లలు, కుటుంబం అంతా, బంధుమిత్రులు, మన హైందవ సోదరులు ఈరోజు ఎలాగ సంతోషంగా గడుపుతారో ప్రతిదినం మీరు అలాగున సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే లోకరక్షకుడైన యేసుక్రీస్తు సత్యదేవుడని, ఆయనే లోకరక్షకుడని, సృష్టికర్తని త్వరలో మీరు గ్రహించాలని, పరలోక భాగ్యానికి మనందరం వారసులుగా జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మరొక వ్యక్తిని గురించి కూడా మరొక సందర్భం కూడా వినండి. జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, బ్రీఫ్గా బిఆర్ గవాయ్ అని పిలుస్తారు. ఈ పేరు విన్నారా? మీలో చాలామంది వినే ఉంటారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన గత ప్రీవియస్ వీడియోలో వీరి గురించి నేను చెప్పడం జరిగింది. యాంటీ కన్వర్షన్ బిల్లు విషయంలో క్రైస్తవ సమాజం మోసపూరితంగా హైందవులను క్రైస్తవంలోకి తీసుకెళ్ళింది అని మీరు ఎలా ప్రూవ్ చేస్తారని ప్రశ్నించినటువంటి ఏకైక నాయకుడు, న్యాయాధిపతి. ఒక మాటలో చెప్పాలంటే, who will decide if a conversion is deceitful అని ప్రశ్నించాడండి. మోసపూరితంగా కన్వర్ట్ చేశారని ఎవరు ఏ ఆధారంతో డిసైడ్ చేస్తారు నాకు చెప్పండి అని ప్రశ్నించాడు. అంత మాత్రమే కాదండి, అక్కడక్కడ పెండింగ్లో హైకోర్టులో ఉన్నటువంటి ఈ యాంటీ కన్వర్షన్ బిల్లుకు సంబంధించినటువంటి కేసులన్నీ కూడా మీరు అర్జెంటుగా నా టేబుల్ పైకి పంపండి, సుప్రీంకోర్టుకు పంపించండి, వాటి మీద నేను విచారించాలి అంటూ ఆర్డర్ కూడా ఆయన పాస్ చేయటం గమనార్హం. ఈయనతో పాటుగా మరొకరు కూడా ఉన్నారు. వీరిద్దరూ కలిసి మరి 6 వారాలు గడువిచ్చారు 11 రాష్ట్రాలకి. ఈ 11 రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది ఎందుకు మీరు పాస్ చేశారు, ఎందుకు దాన్ని చట్టబద్ధం చేశారు, దాని వివరాలు ఏంటి, దాని విషయాలు పూర్తిగా మాకు చెప్పాలి అని కోరటం జరిగింది. అర్జెంట్ ప్రేయర్ నీడ్ ఉంది, మీరందరూ కూడా ప్రార్థన చేయండి అని ఆ వీడియోలో చెప్పాను. మరి మీలో ఎంతమంది చేస్తున్నారో నాకైతే తెలియదు. ఒక 6 వీక్స్ టైం ఉంది. 6 వారాల తర్వాత మరి ఈ జస్టిస్ దీని మీద విచారించి ఈ యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది చట్టవిరుద్ధం, న్యాయబద్ధమైనది కాదు అని తీసేయొచ్చు, లేదా it's okay దీన్ని కొనసాగించండి అనైనా తీర్పివ్వచ్చు. కనుక మరి క్రైస్తవ సమాజానికి ఇబ్బంది లేకుండా జస్టిస్ మంచి నిర్ణయం తీసుకొని న్యాయబద్ధమైనటువంటి నిర్ణయం, ఏమంటే స్వార్థపూరితంగా క్రైస్తవ పక్షంగా నిర్ణయం తీసుకోండి అని నేను కోరట్లా. న్యాయబద్ధమైన ఒక మంచి నిర్ణయాన్ని వారు తీసుకొని వారు తీర్పు ఇవ్వాలి యాంటీ కన్వర్షన్ బిల్లుపై, ఈ అంశంపై అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రైట్, ఈయన పేరేం చెప్పాను నేను? బిఆర్ గవాయ్. ఇప్పుడు ఈయన ప్రస్తావన ఎందుకు చేశారండి మీరు? మొదటి సందర్భం ఏంటి, ఈ సందర్భం ఏంటి అనుకోకండి, రెండింటికి లింక్ ఉంది. మొదటి సందర్భంలో ఆర్ఎస్ఎస్ అనేటువంటిది స్థాపించి 99 సంవత్సరాలు నిండిపోయింది అండి. 100వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఈ ఆర్ఎస్ఎస్ అనేటువంటిది సెప్టెంబర్ 27వ తేదీ 1925లో నాగపూర్లో కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ అనేటువంటి ఆయన దీన్ని స్థాపించడం చేశాడు. రైట్, అంటే ఇప్పటి వరకు మరి అక్టోబర్లోకి వచ్చాం కదండి, 2025 100వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ 100వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి అని ఆర్ఎస్ఎస్ వాదులు ఈ విజయదశమి పండగ నాడు, అంటే ఈ రోజే నేను మాట్లాడుతుంది 2వ తేదీ అక్టోబర్, ఈ విజయదశమి పండగకు బిఆర్ గవాయ్ గారి తల్లిని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు మీకు కనెక్షన్ ఏంటో అర్థమై ఉంటుందని నేను భావిస్తున్నా. ఓకే, ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలండి? ముందుగా ఆర్ఎస్ఎస్ యొక్క బలం ఏంటో మీరు ఇక్కడ ఇప్పుడు ఊహించండి. నేను అంతకుముందు ఏదో చెప్తున్నానండి, మోదీ గారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళంతా మరి మేనేజ్ చేస్తున్నారు, న్యాయ వ్యవస్థలను కూడా తమకు అనుకూలంగా తిప్పేసుకుంటున్నారు, తమ ఇష్టానుసారంగా తమ కోరింది జరిగించుకుంటున్నారు. దేశ ప్రధాని కానీ బీజేపీ పార్టీ కానీ ఈ ఆర్ఎస్ఎస్ అండదండలతో చాప కింద నీరులాగా మోసపూరితంగా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అధికారుల్ని, పెద్ద పెద్ద నాయకుల్ని, న్యాయమూర్తుల్ని అని నా ఆలోచన మీతో పంచుకున్నా. దానికి బలం చేకూరుస్తున్నట్టుగా లేదు ఈ పాయింట్. ఆయన ఎవరండి? Cgti, chief justice India. ఆయన కూడా కొత్తగానే వచ్చారండి, మహా అయితే ఒక నెల క్రితం, పోయిన సెప్టెంబర్లోనే ఎన్నికైనట్టున్నారు. ఆయన వయసులో పెద్దవారు.
బహుశా ఈయన ఒక 2 నెలలు మాత్రమే ఉంటారండి, తర్వాత రిటైర్ అయిపోతారు ఈయన కూడా, మేబీ నవంబర్లో. ఎవరు? బిఆర్ గవాయ్ గారు. అయితే వృద్ధురాలైన తల్లిని, వారి తల్లిని చీఫ్ జస్టిస్ ఇండియా సంబంధించినటువంటి వారి తల్లిని చీఫ్ గెస్ట్గా ఎందుకు ఆహ్వానించారు అంటే చీఫ్ జస్టిస్ యొక్క సానుభూతిని పొందడానిక ఆర్ఎస్ఎస్? అంతే కదండి. ఇప్పుడు సహజంగా ఒక ఫ్యామిలీలో ఒక వ్యక్తిని మనం పిలిచామంటే ఒక ఫంక్షన్కి ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ మన పట్ల కృతజ్ఞతా భావం చూపిస్తారు. ఆహా, మనల్ని పిలిచారు, పిలిస్తే ఊరుకుంటారా? సన్మానిస్తారు. సన్మానించిన వెంటనే మనకెంత మంచి అభిప్రాయం కలుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడగలమా? మాట్లాడలేం. చూసారా వీళ్ళు తెలివితేటలు ఎంత గొప్పగా ఉన్నాయో, ఎలా మేనేజ్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తారో మీకు అర్థమైందా? ఒక ఇన్విటేషన్ పంపి మరి కమలా గవాయ్ అనుకుంటున్నానండి ఆవిడ పేరు, ఆమెను ఇన్వైట్ చేశారండి. మహావృద్ధురాలు, వీరికే 64-65 సంవత్సరాలంటే, 64 సంవత్సరాలంటే తల్లికి ఇంకెంత వయసు ఉంటుందండి? ఒక 80 దాకా పైనే ఉండొచ్చు. అలాంటి వృద్ధురాలు చీఫ్ గెస్ట్ ఏంటండి అంటే వీళ్ళు ఎక్కడికి ఆలోచిస్తున్నారో, వీళ్ళ బుర్రలు ఎలాంటివో ఈ ఒక్క పాయింట్ని పట్టుకొని జ్ఞానవంతులైన మీరు ఆలోచించండి. ఇక్కడ మనం చెప్పుకోదగిన కొసమెరుపు ఏంటంటే గవాయ్ గారి ఫ్యామిలీ అంటే వారి తండ్రి గారు కానీ, వారి తండ్రి గారు కూడా ఎక్కడో గవర్నర్గా పనిచేశారు, ఆయన కూడా పొలిటికల్గా రాజకీయ నాయకులుగా ఉన్నారు. బట్ ఆ ఫ్యామిలీ ఎలాంటిదండి? అంబేద్కర్ రైట్స్కు సంబంధించినటువంటి ఫ్యామిలీ. తల్లి గారి పేరు ఏంటంటే బిఆర్ గవాయ్ గారి తల్లి గారి పేరు కమలా తాయి గవాయ్. అయితే వీరిని విజయదశమి సందర్భంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముఖ్య అతిథిగా రావాలని ఆవిడకు ఆహ్వానాన్ని పంపించారు. ఇది వార్తా కథనం. సరే, ఇప్పుడు మీకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ ఫ్యామిలీ అంబేద్కర్ను ఫాలో అయ్యేటువంటి ఫ్యామిలీ. అంటే ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది, నిజానికి సిజేఐ స్థానంలో ఉన్నటువంటి బిఆర్ గవాయ్ గారు మొట్టమొదటి దళిత చీఫ్ జస్టిస్ ఇన్ ఇండియా. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఒక 2 మంత్సే ఇంకా ఈయనకి రిటైర్మెంట్ అనేటువంటిది గడువు ఉంది. కనీసం ఈయన ఒక 2 ఏళ్ళు ఉంటే చాలా చాలా బాగుండేది. ఈయన చాలా చాలా మంచి మంచి తీర్మానాలు చేశారండి, మంచి మంచి జడ్జిమెంట్లు ఇచ్చారండి. ఇప్పుడు అవి మనం మాట్లాడుకోవటానికి ఇది సందర్భం కాదు. మీకు అర్థమైందా? కొసమెరుపు ఏంటంటే ఈ ఫ్యామిలీ అంబేద్కర్ రైట్స్ ఫ్యామిలీ, అంబేద్కర్ని ఫాలో చేస్తారు, దళిత ఫ్యామిలీ, సరే పొలిటికల్గా కూడా బలమున్న ఫ్యామిలీ. అయితే దీని మీద ఇన్విటేషన్ పంపినప్పుడు గత కొద్ది రోజుల క్రితం ఇది వార్తా కథనం అనేటువంటిది సోషల్ మీడియాలో గుప్పుమంది. అయితే బిఆర్ గవాయ్ గారి తమ్ముడు అన్న ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏమన్నాడంటే, ఏమండి యూజువల్గా వాళ్ళు ఒక గెస్ట్గా పిలిచారు మా అమ్మని, వెళితే తప్పే ఉందిలే అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు అన్నది కూడా ఒక వార్తా కథనం వచ్చింది. అయితే ఫైనల్గా ఆ తల్లి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నేను రాలేను, ఆర్ఎస్ఎస్ పిలిచింది కానీ ఆ కార్యక్రమానికి నేను రాలేను. అంటే హిందువుల మీద ద్వేషంతో కాదండోయ్, హిందుత్వం మీద ద్వేషంతో కాదండోయ్, ఆర్ఎస్ఎస్ మీద ఉన్నటువంటి తన అభిప్రాయాన్ని బట్టి ఒకవేళ ఆమె మొదట్లో యాక్సెప్ట్ చేసినా ఆలోచించుకొని దాన్ని తిరస్కరించింది. ఇప్పుడు ఇది మీడియాలో వైరల్ అవుతుంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక వార్తా కథనం. ఈ వార్తా కథనాన్ని, ఈ విశేషాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. ఆర్ఎస్ఎస్కు తల మీద బలమైన ఒక దెబ్బ పడ్డట్టు అయ్యింది. వృద్ధురాలు తల మీద పెటామని కర్రతో మోదినట్టు అయ్యింది. ఇక వాళ్ళు దాన్ని సమర్థించుకోవటానికి వాళ్ళు కొన్ని వార్తలు పుట్టించారండి. ఆవిడకి ఆరోగ్యం సరిగా లేదు, ఆవిడ ఆరోగ్యం సరిగా లేదు కనుక రాలేనని, ఆరోగ్య దృష్ట్యా రాలేనని చెప్పింది అంటూ ఏవో కొన్ని వార్తా కథనాలు వైరల్ చేసే ప్రయత్నం చేశారు. నిజానికి జరిగిందేంటి? ఆవిడ రాను అంటూ రిప్లై కూడా పంపింది అన్నటువంటి ఒక వార్తా కథనం గుప్పుమంది. ఏముండో ఇక్కడ మనం న్యాయంగా ఆలోచిస్తే ఇది బిఆర్ గవాయ్ గారికి కూడా ఆవిడ వెళితే కొంత నష్టమే. ఎందుకనంటే ఆయన మీద కూడా ఒక మచ్చ పడుతుంది. అంటే వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉన్నాడు అన్న చెడ్డ పేరు వస్తుంది కదండి. న్యాయంగా ఆలోచిద్దాం. ఒకవేళ వాళ్ళతో ఎలాంటి సంబంధం లేకపోయినా ఆయన న్యాయబద్ధంగా ముందుకు కొనసాగుతున్నా ప్రజలు ఏమని భావిస్తారు? ఆవిడ కనుక ఖచ్చితంగా అక్కడికి వెళితే వీళ్ళ మధ్య ఏదో సత్సంబంధాలు ఉన్నాయి అనుకుంటారు కదా. సో కనుక ఇదంతా బహుశా వాళ్ళు ఆలోచించుకొని, రెండవది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో వాళ్ళు గుర్తు చేసుకొని, మూడవది దళితులకు వ్యతిరేకమైనటువంటిది ఇది ఆర్ఎస్ఎస్ అనేటువంటిది, ఒక మత ఛందస్వాదం కలిగినటువంటిది, మతాన్ని వ్యాప్తి చేసే ప్రయత్నాల్లో మునిగి తేలేది ఈ ఆర్ఎస్ఎస్. కానీ మన భారతదేశం లౌకిక దేశం కదా అన్న ఒక మంచి ఆలోచనలో ఆ తల్లి ఈ నిర్ణయం తీసుకుందండి. ఈ నిర్ణయంతో ఆర్ఎస్ఎస్ చెంప చెల్లుమని వృద్ధురాలు కొట్టినట్టు అయ్యింది అని నేను భావిస్తున్నా. Thank you. God bless you.
యాక్చువల్గా గవాయ్ గారు ఫాదరు, ఆయన పేరు కూడా రామకృష్ణ గవాయ్ ఏదో ఉంది. తను కూడా యాక్చువల్గా గవర్నర్, ఎక్స్ గవర్నర్. అంటే బిఆర్ గవాయ్ యొక్క ఫాదర్ గవర్నర్ అనమాట గతంలో. మరి అతను ఏ పార్టీయో తెలియదు, ఓకే, బట్ హీస్ గవర్నర్గా పనిచేసి తర్వాత ఇతను చీఫ్ జస్టిస్ అయ్యాడు. ఇప్పుడు వీళ్ళు రీసెంట్గా ఆర్ఎస్ఎస్కి సంబంధించిన విజయదశమి ఫెస్టివల్కి ఏమైనా చీఫ్ గెస్ట్గా పిలిచారు. చీఫ్ గెస్ట్గా పిలిచినప్పుడు ఆమె జనరల్గా ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, ఒక ఇన్విటేషన్ పిలిచినప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేశారు ఆమె. యాక్చువల్గా మీరు బుద్ధిస్ట్ కదా అంటే ఆమె she Buddhist and it's not a religion, but basically she Ambedkarite.
Gavai గారు కూడా ఆయన చీఫ్ జస్టిస్ అయిన తర్వాత అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళారు గవాయ్ గారు. Basically that family is a Buddhist family, Ambedkarite family. మరి ఆర్ఎస్ఎస్ ఫెస్టివల్కి మీరు చీఫ్ గెస్ట్గా ఎలా వెళ్తున్నారు అని అంటే, వాళ్ళ తమ్ముడు గవాయ్ గారి యొక్క తమ్ముడు తను చెప్పాడు, మా ఐడియాలజీ వేరు, మేము మా ఐడియాలజీకి మేము స్టిక్ అయి ఉన్నాము, అంబేద్కర్ ఐడియాలజీనే మాది కూడా. బట్ వాళ్ళు పిలిచారు కాబట్టి my mother will attend the function, there is nothing wrong అని వాళ్ళ తమ్ముడు అన్నాడు నిన్న మొన్న. I seen that news. అంటే నాకు అప్పుడు ఏమనిపించిందంటే, it's okay, ఇప్పుడు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత వెళ్తారా లేదా అనేది ఒక వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళ తమ్ముడు మా మదర్ వెళ్తుంది అని అంటే it's okay, వెళ్తాదా లేదా అనేది తన ఇష్టం కదా, ఒక మహిళ యొక్క ఇష్టం. బట్ ఇప్పుడు ఆ మహిళ ఇప్పుడు షాక్ ఇచ్చింది ఆమె. She has written a letter to RSS saying that I'm not attending the meeting. నేను ఆ ఫంక్షన్ నేను అటెండ్ అవ్వట్లేదు, ఎందుకు అని అంటే నేను ఒక అంబేద్కరైట్ విలువలకు కట్టుబడి ఉన్నటువంటి ఒక మహిళని అని చెప్పి ఆర్ఎస్ఎస్కు ఒక లెటర్ రాసింది ఆమె.
దయచేసి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అన్యజనులు ఇంకా అనేక మంది దాన్ని వీక్షించడానికి రికమెండ్ చేయబడుతుంది. ఈ యాడ్స్ వస్తాయండి మన ఛానల్లో, అంటే మన ఛానల్లో ఏ ఛానల్లో అయినా వస్తూ ఉంటాయి. అయితే చిన్న యాడ్స్ అయితే మీరు ఖచ్చితంగా చూడండి. అట్లా యాడ్స్, చిన్న యాడ్స్ చూడటం ద్వారా చిన్న రెవెన్యూ మన ఛానల్ కూడా వస్తుంది. టోటల్గా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనం ఆ రెవెన్యూని ఆ పేదలైన వారికి మినిస్ట్రీలో, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియాలో ఆయా రీతులుగా వాటిని ఖర్చు పెడుతున్నాం. కనుక మీరు కూడా సాయపడ్డట్టు అవుతుంది. అంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, లేదా ఆ చిన్న చిన్న యాడ్స్ మీరు చూడటం ద్వారా, ఓకే, దాని ద్వారా మీరు కూడా పాలిభాగస్తులు అవుతున్నారు. ఆ వచ్చే రెవెన్యూని మనం కొంత భాగం మరి పేదలనండి, అన్నదాన కార్యక్రమాలనండి, వీటిలో కూడా యూజ్ చేస్తున్నాం. కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, చక్కటి కామెంట్ రాయండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే మీరు తప్పకుండా చూడదగినటువంటివి యాడ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యాడ్ చూడండి. బహుశా రెండు ఒకసారి వస్తాయి. అంటే కనీసం మీరు ఒక చిన్న యాడ్ అనుకోండి, దాన్ని చూసేసి రెండో దాన్ని కూడా రానివ్వండి. వచ్చిన తర్వాత కాస్త టైం తీసుకుంటాను కూడా అప్పుడు క్లిక్ చేసేయండి. అంటే ఆటోమేటిక్గా మీరు రెండు చూసినట్టు అవుతుంది. ఓకే అండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మీకు. Thank you.
Breaking news coming in at this hour after controversy surrounding her attendance at an RSS Vijayadashmi celebration event. Kamla Gavai, mother of Chief Justice of India Bhushan Gavai and founder of Sri Dada Saheb Charitable Trust, has announced that she will not attend the event. This comes after Opposition had cried foul over her attending this event, questioning on in which capacity is she attending. Earlier, however, it is to be noted that Kamla Gavai had accepted the invite of the RSS event, which will take place on October 5 in Amravati, but now she has refused, citing ill health. My colleague Akhilesh is also joining me with more details. Akhilesh, sir, please do take us through the excuses and reasons that have been listed in the letter that has been put forward now by CJI's mother.
Well, Kamla Gavai has released this letter saying very clearly that due to ill health and other occupations, she is not been able to attend this function, which is going to take place on 5th of October in Amravati. This function is separate from tomorrow's function, which is taking place at Nagpur. But this function, which will take place in Amravati, her attendance was confirmed by herself. But now she has written a letter after this controversy erupted, where some political parties, especially the CPM, objected to her taking part in this function, saying that she, being an Ambedkarite, should not have taken part in this function. But she has her own identity. Apart from being mother of Chief Justice of India, she is a renowned social worker who has been working in various fields in Maharashtra for a very long time. Her husband was a governor, and in that capacity, she was invited for this function. But now, since the controversy erupted, she has refused to attend this function.
Absolutely. And sir, if you can walk us through the exact reason why she cited that she will attend earlier and now that she has boycotted this event, are we hearing any reaction coming in from the opposition side?
Well, as I mentioned that she is a renowned social worker. She works in the field of tribals and also the scheduled caste sections of the society. For their welfare, she has taken many steps. In that capacity, she was invited and she has agreed to attend this function. Even today, when she has written this letter declining her presence due to ill health, she has mentioned very clearly that even if she had attended this function, she would have talked about Ambedkar's principle in the function. So she was very clear that she was going there to put her point of view, and this was not an ideological reason for which she was joining or attending this program. So it's very clear. And as far as RSS is concerned, RSS always says that it wants to involve every section of the society.
Right.
In that sense, she was invited for this function.
Right. Thank you so much, sir, for giving us those details. I'm also being joined by Congress spokesperson Pooja Tripathi on the phone line. Ma'am, thank you so much for joining us. What is your reaction to CJI's mother now saying that she will not attend the RSS event? The opposition wasn't happy about it. How do you react now?
So, Chief Justice of India, Dr. Gavai's mother is a true Ambedkarite when she declined the RSS invite for their centenary celebration at Vijayadashmi. But because we have to remember that RSS, when they were formed and when Ambedkar ji was there was functioning as in the cabinet, they were completely detesting the idea of Ambedkar. Ambedkar ji wanted constitution. They were there for Manusmriti. They burned the effigies of Ambedkar. They burned the copies of constitution. He wanted states on the basis of linguistic basis. They completely opposed it. He wanted gender equality through its policy making. They completely opposed it. So, it's good that Chief Justice of India's mother has declined the invitation, because you have to take an ideological stand in a country that where history is being whitewashed and RSS is being projected as something, some very patriotic organization, something very nationalistic organization. It's important to show them the mirror and who is the Nari Shakti. I remember Mohan Bhagwat in his workshop to Rashtriya Swayam Sevikas, he said that a woman should be confined to Matri Shakti and Kutumba Prabandhan, that is producing babies and being a mother.
Okay.
So I think a mother shows RSS a mirror, and what better irony than that.